హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికని బయలుదేరాము. పుత్తూరులో ఫ్రెండ్స్ మా పిన్ని వాళ్ళ ఇల్లు. మేమైతే బయలుదేరాము. ఇల్లు అయితే చూసాం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఇల్లు. హాల్ అయితే పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్. ఎంతమంది అయినా వచ్చి కూర్చోవచ్చు, పిల్లలు ఉంటే ఆడుకోవచ్చు, పెద్దోళ్ళు కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు. చాలా అయితే చాలా బాగుంది. అదేవిధంగా షోకేస్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే సింపుల్గా ఉంది షోకేస్ కూడా. కింద అయితే పెట్టుకోవడానికి ఏదైనా కబోర్డ్స్, వస్తువులు గిస్తువులు పెట్టుకోవడానికి కబోర్డ్స్ అనేది చాలా బాగుంది. కలర్ అయితే బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, హాల్లో కూడా ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి. అదేవిధంగా కిటికీలు అనేవి చాలా పెద్దవిగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే గాలి వెలుతురుకి అయితే ఇబ్బంది ఉండకూడదు మనకి. గాలి అయితే ఇంకా ఎండాకాలం వస్తే గాలికి అయితే చాలా బాగుంటుంది వాళ్ళకి. చల్లగా కూడా ఉంది ఫ్రెండ్స్. పైన అయితే చూడండి, వాష్ బేసిన్ కూడా చాలా బాగా నచ్చింది. దానికి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి కూడా కబోర్డ్స్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. అద్దం కూడా ఉంది. అదేవిధంగా చూడండి, ముందరైతే కిటికీల పక్కన మనకైతే బయట బాల్కనీ కూడా ఉంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ బాల్కనీ అయితే. మనం నిద్రలేసి వచ్చిందే కానీ సాయంకాలం పూట మనము అలా కూర్చొని హ్యాపీగా ఉండొచ్చు, మనకైతే బాగుంటుంది. చూడండి, ఈ పక్క ఒక ద్వారం, ఆ పక్క ఒక ద్వారం పెట్టారు. గేట్ అయితే రెండు పక్కల అయితే వీళ్ళకి గాలి బాగా వస్తుంది, వెలుతురు బాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అదేవిధంగా బెడ్రూమ్ అయితే కూడా డబుల్ బెడ్రూము. బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అనేవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కబోర్డ్స్ అయితే సూపర్గా ఉంది. కలర్లు అయితే ఆమె మా పిన్ని చేయించుకునింది, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, అదేవిధంగా అద్దము, దానికి పైన కూడా లైట్ ఒకటి అరేంజ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది దానికి కూడా. ఇంకా దేవుడి రూమ్ ఫ్రెండ్స్ చూడండి, దేవుడి రూమ్ కూడా కింద కబోర్డ్స్ ఉన్నాయి. దేవుడికి సంబంధించిన సామాన్లు పెట్టుకోవడానికి కానీ అక్కడ పసుపు కుంకుమ లాంటివి. ఇది చూడండి ఫ్రెండ్స్, కందిపప్పు. మనం గృహప్రవేశానికి అయితే కందిపప్పు, ఉప్పు, పప్పు, బియ్యము ఇవి పెడతాం ఫ్రెండ్స్ దేవుడి దగ్గర. అది ఆనవాయితీగా వస్తున్న పద్ధతి, అలా పెట్టాలి కూడా మనము. ముందరైతే చాలా బాగుంది ఇల్లు భాగం కూడా సింపుల్గా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. కానీ సింపుల్గా ఉన్నా కూడా దీనికి అమౌంట్ అనేది చాలా బాగా ఎక్కువైంది ఫ్రెండ్స్. అమౌంట్ అంటే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదుగా, ప్రతి ఒక్కటి రేట్ ఎక్కువే కాబట్టి చాలా బాగా అయితే ముందర వాల్యుయేషన్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే నడవ కింద వస్తుంది. ముందు నడవ అంటే ముందర ఉండే భాగం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంకొక బెడ్రూమ్ ఇది. దానికి కూడా కిటికీలు పెద్దగా ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా వంట రూమ్ చూడండి ఫ్రెండ్స్. వంట రూమ్ అయితే చాలా పై కబోర్డ్స్ కూడా దానికి బాగా అరేంజ్ చేసుకునింది. కలర్ అయితే బాగుంది, గ్లాస్ అయితే పెట్టించున్నారు. చాలా అయితే చాలా బాగుంది.
మీకు ఎందుకంటే వీడియో చూపించడం, మీకు కూడా ఏదన్నా ఇల్లు కట్టేటప్పుడు కానీ మీరు ఎలా కొంచెం ప్లాన్ చేసుకుంటారనేసి మనమైతే మీకైతే వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చూస్తే కూడా దీంట్లో కొంచెం ఐడియా అనేది వస్తుంది మనకి, దానివల్ల మీకు అనేసి వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే నా వీడియోస్ లైక్ చేయండి. మీకు కొత్త కొత్త వీడియోస్ పెడుతూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏదైనా తెలియని విషయాలు కూడా తెలియజేస్తూ ఉంటాం. మీకు ఏదైనా ఉంటే కూడా తెలియజేయండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో. అదేవిధంగా చూడండి, దేవుడి రూమ్ కూడా చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. చిన్నదిగా కొంచెం పెద్దదే కానీ చూడడానికి ముచ్చటగా ఉంది ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బాగుంది. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కూడా చెప్పండి ఫ్రెండ్స్, క్లారిఫై చేస్తాను దీనికి సంబంధించి. నాకైతే ఫస్ట్ షోకేస్ అయితే బాగా నచ్చింది, సింపుల్గా చూడండి ఫ్రెండ్స్. దీని ముందరైతే బాల్కనీ అయితే సూపర్గా ఉంది. ఈ పక్క ఒక బాల్కనీ, ఈ పక్క ఒక బాల్కనీ. బాల్కనీ అయితే సూపర్ అంటే సూపర్. మెట్లు కూడా చాలా బాగా పెట్టుండారు ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి కింద భాగం కూడా, ఇది కింద మనం చూసిందంతా పైన, కింద అయితే వేరే విధంగా ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి పెడతా వీడియో ఫ్రెండ్స్, చూడండి.